Jano Jago టీవీకి స్వాగతం. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. దేశవ్యాప్తంగా ఇప్పుడు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలపైన దృష్టి సారిస్తున్నారు. ఎందుకంటే Modi భవిష్యత్తు, ఎన్డీఏ భవిష్యత్తు అంతా ఇప్పుడు మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలపైన ఆధారపడి ఉన్నాయి. కారణం లేకపోలేదు. గతంలో ఎన్నడూ లేని విధంగా Modi సర్కార్ ఇప్పుడు టీడీపీ, జేడీయూ యొక్క మద్దతు పైన, అదే సందర్భంగా ఆర్ఎల్జేపీ, లోక్ జనశక్తి పార్టీ యొక్క మద్దతు పైన ఆధారపడి కొనసాగుతోంది. ఇది బహిరంగ వాస్తవం. నితీష్ కుమార్ ఎన్డీఏలోనే ఉంటానని పదే పదే చెబుతున్నా బీజేపీ ఎప్పుడు బలహీనపడితే అప్పుడు తాను ప్లేట్ ఫిరాయించాలని యోచిస్తున్నట్టు సమాచారం. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు కూడా బీజేపీతో గట్టి బంధం ఉన్నప్పటికీ మునుముందు ఆ బంధం ఎంతవరకు కొనసాగుతుందన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. దీనికి కారణం ఇటీవల జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శాంతి భద్రతలపైన ఫైర్ కావడమే. ఈ పరిణామాలు అన్నీ మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఎన్డీఏ కూటమి ఉంటుందా పోతుందా, Modi సర్కార్ యొక్క భవిష్యత్తు ఏంటనేది తేలబోతుంది. ఈ నేపథ్యంలోనే మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలు రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకున్నాయి. మరీ ముఖ్యంగా మహారాష్ట్ర ఎన్నికలు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో గెలవాలని బీజేపీ శత విధాలుగా ప్రయత్నం చేస్తోంది. అయినప్పటికీ ఎక్కడో తనకు ఓటమి భయం వెంటాడుతోంది. అదేవిధంగా ఇండియా కూటమిలో ఉన్న కాంగ్రెస్, Sharad Pawar నేతృత్వంలోని ఎన్సిపి, Uddhav Thackeray నేతృత్వంలోని శివసేన పార్టీలకు కూడా గెలుపు కూడా అంత ఈజీగా కూడా ఇప్పటికిప్పుడే డిసైడ్ చేయలేని పరిస్థితి. ఈ పరిణామాల నేపథ్యంలో మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలను ముస్లిం దళిత కాంబినేషన్ తీవ్ర ప్రభావాన్ని చూపనున్నాయని, మరీ ముఖ్యంగా గెలుపు ఓటములను కూడా నిర్ణయించనున్నాయని సమాచారం. ఇంతకు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఈసారి దళిత ముస్లిం కాంబినేషన్ ఎలాంటి తీర్పు ఇవ్వబోతుందన్నది మా ఈ వీడియోలో తెలుసుకుందాం. మా ఈ వీడియోలో ఈ మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల గురించి సమగ్రంగా తెలుసుకునే ముందు మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేసి మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి, మా వీడియోకు లైక్ ఇవ్వండి. మిత్రులారా, ఇక మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు పోతే Mahayuti versus Maha Vikas Agadi. Mahayuti అంటే ఎన్డీఏ కూటమి యొక్క మారు పేరు అక్కడ మహారాష్ట్రలో మహాయుతి. ఇండియా కూటమి యొక్క పార్టీ భాగస్వామ్య పార్టీల యొక్క పేరు అక్కడ మహావికాస్ అగాడిగా పిలుచుకుంటారు. ఒక రకంగా మనకు అర్థం విధంగా ఎన్డీఏ ఇండియా కూటమిగానే మనము ఇక్కడ ప్రస్తావించుకుందాం. ఈ రెండు కూటములు హోరాహోరీలో నువ్వా నేనా అన్నట్టు తలబడుతున్నాయి ఎన్నికల పోరులో. ఎన్నికలు ఈ నెల 20వ తేదీన జరగనున్నాయి. దీంతో అటు ఇండియా కూటమిలోని అగ్రనేతలు, ఇటు ఇండియా కూటమిలోని అగ్రనేతలు ఇప్పటికే మహారాష్ట్రలో పలు పర్యటనలు చేసి ప్రచారాన్ని ఉధృతం చేశారు. అయినప్పటికీ అక్కడ జాతీయ నేతల ప్రభావం కంటే రాష్ట్ర స్థానిక నేతల ప్రభావమే ఎక్కువ కనిపిస్తున్నట్టు సమాచారం. దానికి కారణాలు లేకపోలేదు. మహారాష్ట్ర ఎన్నికల్లో మరీ ముఖ్యంగా కులం, మతం, ప్రాంతీయవాదం, రైతుల మద్దతు ధర, ద్రవ్యోల్బణం వంటి అంశాలు తీవ్రంగా ప్రభావాన్ని చూపెడుతున్నాయని రాజకీయ విశ్లేషకుల అంచనా. ఈ వాస్తవాన్ని గ్రహించిన బీజేపీ ఇప్పుడు తన గెలుపుపైన ప్రధానంగా భయాందోళనకు గురవుతోంది. ఎందుకంటే ప్రధాని Modi తో సహా యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ వంటి వారు కూడా అక్కడ దిగి మత అంశాలను ఎక్కువగా ప్రస్తావించే ప్రయత్నం చేశారు. బటేంగేతో కటేంగే అన్న నినాదాన్ని కూడా బలంగా ఎత్తుకున్నారు. అంటే విడిపోతే మనము కోతలకు గురవుతాము అన్నది. అంటే హిందువులంతా ఏకం కావాలి, ఏకం కాకపోతే మనం కోతలకు గురవుతామన్న నినాదాన్ని అక్కడ మహాయుతి తరపున బీజేపీ నేతలు తెరపైకి తీసుకొచ్చారు. ఈ వివాదం, ఈ అంశాలు, ఈ వ్యాఖ్యానాలే ఇప్పుడు వివాదానికి దారితీస్తున్నాయి. మహాయుతి అగాడీలో భాగస్వామ్యం ఉన్న ఎన్సిపి Sharad Pawar, మన Ajit Pawar నేతృత్వంలోని ఎన్సిపి నేతలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అదేవిధంగా Uddhav Thackeray నేతృత్వంలోని నేతలు కూడా కొంతమంది, ఈ శివసేన నేతలు కూడా ఈ పదజాలాన్ని వ్యతిరేకిస్తున్నట్టు సమాచారం. ఎందుకంటే వాళ్ళు గెలిచిన చోట ముస్లిం దళిత ఓట్ల ప్రభావము అధికంగా ఉండటమే దీనికి కారణం. ఈ నేపథ్యంలోనే Sharad Pawar, మన Ajit Pawar నేతృత్వంలోని ఎన్సిపి ఈ బీజేపీ అగ్రనేతల వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తుంది. ఇది నష్టం చేకూరుస్తోందన్న బీజేపీ ఆందోళన మొదలైంది. బీజేపీలో ఆందోళన మొదలైంది. అరే, తాము ఏ మత అంశాలతో, అంటే ఉత్తరాదిలో చేసే మత ప్రచారంతో లబ్ధి పొందాలనుకున్న మహారాష్ట్రలో మాత్రం బెడిసి కొడుతోందన్న ఆందోళన బీజేపీలో నెలకొంది. దీనికి కారణం ఉంది. అక్కడ దాదాపు 75 అసెంబ్లీ నియోజకవర్గాలలో ముస్లిం దళిత కాంబినేషన్ బాగా ప్రభావం చూపెట్టనుంది. ఈ కాంబినేషన్ గెలుపు ఓటములను ప్రభావితం చేసే అవకాశం ఉందని రాజకీయ వర్గాల బహిరంగ మాట.
ఇప్పటికే దళిత ముస్లిం కాంబినేషన్ సపోర్టు ఇండియా కూటమిలోని Sharad Pawar నేతృత్వంలోని ఎన్సీపీకి, Uddhav Thackeray నేతృత్వంలోని శివసేనకు, కాంగ్రెస్కు బలంగా ఉంది. ఒకప్పుడు శివసేనకు ముస్లిమ్స్ దూరంగా ఉన్నప్పటికీ Uddhav Thackeray Maha Vikas Agadi పేరుతో ఇటు కాంగ్రెస్తో అటు ఎన్సీపీతో జత కట్టాక, శరద్ పవార్తో జత కట్టాక ముస్లింల వైఖరిలో కూడా కాస్త మార్పు వచ్చింది. ఆ కారణం చేతనే ముస్లిం ఓట్లు కూడా అటు శివసేన Uddhav Thackeray నేతృత్వంలోని శివసేనకు భారీగా పడుతున్నట్టు సమాచారం. అయితే మహారాష్ట్ర రాజకీయాలు గత కొన్ని ఏళ్ల రాజకీయాలను చూసుకుంటే కొన్ని దశాబ్దాల నుంచి సొంతంగా ఏ పార్టీ కూడా అక్కడ అధికారం ఏర్పాటు చేయలేదు. ఏదో ఒక పార్టీతో కలిసి కూటమిగానే అక్కడ ప్రభుత్వాలు ఏర్పడిన పరిస్థితి. కాంగ్రెస్ అనంతరము బీజేపీ, శివసేన ఈ రెండు కూటములు అక్కడ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. అంతకుముందు ఎన్సీపీ, కాంగ్రెస్ కలిసి అక్కడ ప్రభుత్వాలు ఏర్పాటు చేశాయి. ఇది మహారాష్ట్ర యొక్క రాజకీయ ముఖ చిత్రం. మహారాష్ట్రలో ఏ పార్టీకి సంపూర్ణ మెజార్టీ వచ్చే అవకాశం లేదు. కాకపోతే ఏదో ఒక పార్టీ లార్జెస్ట్గా నిలబడే అవకాశం ఉంది, అంటే మెజార్టీ సభ్యులను గెలుచుకొని. ఆ మెజార్టీ సభ్యులను గెలుచుకున్నప్పటికీ ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన మెజార్టీ మాత్రం ఏ పార్టీకి ఇంతవరకు దక్కలేదు. ఈసారి కూడా మహారాష్ట్రలో కూటమి ప్రభుత్వాలే అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. Modi యొక్క భవిష్యత్తు, ఆయన సీటు యొక్క భవిష్యత్తు అంతా ఈసారి మహారాష్ట్ర ఎన్నికలతో ముడిపడి ఉంది. జార్ఖండ్ ఎన్నికలతో పాటు మహారాష్ట్ర, మరీ ముఖ్యంగా మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలే ఇప్పుడు Modi యొక్క భవిష్యత్తును నిర్ధారిస్తాయని రాజకీయ వర్గాలు చెబుతున్నమాట. ఈ వాస్తవం గ్రహించిన Modi ఇప్పుడు ఎలాగైనా సరే మహారాష్ట్రలో గెలవాలని శత విధాల ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకోసం ఆయన లోకల్ యొక్క ఫీలింగే ఇప్పుడు తన యొక్క మాయాజాలం, అంటే Modi మోనియా అనేది అక్కడ పనిచేయడం లేదు కాబట్టి స్థానిక అంశాలనే ఎక్కువగా టార్గెట్ చేసుకుని అక్కడ ఎదగాలని Modi భావిస్తున్నారు, అక్కడ గెలవాలని. అక్కడ గెలిస్తేనే నితీష్ కుమార్ బయటికి వెళ్లకుండా, అల్టిమేటం ఇవ్వకుండా Modi దగ్గర కలిసి ఉంటారు, ఇటు చంద్రబాబు కూడా కలిసి ఉంటారు అనేది రాజకీయ వర్గాల మాట. కాదు, మహారాష్ట్రలో ఓడిపోతే మాత్రం నితీష్ కుమార్ ఏ క్షణమైనా ప్లేటు ఫిరాయించి ఇండియా కూటమి వైపు మొగ్గు చూపే అవకాశం ఉందని, ఏపీలో నెలకొన్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో చంద్రబాబు యొక్క ఆలోచన కూడా పునరాలోచన చేసే అవకాశం ఉందని, చంద్రబాబు ఇప్పటికే అంతర్గతంగా ఇండియా కూటమిలోని ముఖ్య నేతలతో కొద్దిగా టచ్లో కూడా ఉన్నారని ఒక ప్రచారం జాతీయ మీడియాలో కొనసాగుతుంది. ఇది నేను చెప్పిన మాట కాదు, జాతీయ మీడియాలో ఇప్పటికే వస్తున్న మాట. దీనికి కారణాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే టీడీపీకి ఏపీలో సెక్యులర్ వాదం ఎంతో అవసరం కూడా. ఎందుకంటే బీజేపీ తరపున పవన్ కళ్యాణ్ హిందూవాదం, సనాతన ధర్మం పేరుతో ఇప్పటికే బలమైన వాదన వినిపిస్తున్నారు. బీజేపీ జనసేన కాంబినేషన్ హిందువులలో కొన్ని ఓట్లు చీల్చే ప్రయత్నం చేస్తే, టీడీపీకి హిందూవాదంతో పోటీపడి, అంటే ఈ జనసేన బీజేపీతో పోటీపడి కొత్తగా బలపడే అవకాశం లేదు. ఇంకా ఆ పార్టీకి ఉన్న ఏపీలో బలంగా ఉన్న ఎస్సీ ఎస్టీ మైనార్టీల యొక్క మద్దతు అవసరం కాబట్టి టీడీపీ అనివార్యంగా ఇప్పుడు పునరాలోచనలో పడుతోంది అన్నది రాజకీయ వర్గాల సమాచారం. ఇలా మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలే Modi యొక్క భవిత్వాన్ని నిర్ధారిస్తాయి కాబట్టి రెండు కూటములు, ఇటు మహాయుతి అటు Maha Vikas Agadi, అంటే ఎన్డీఏ ఇండియా కూటమి రెండు హోరాహోరీగా తలపడుతున్న నేపథ్యంలో గెలుపోటములు మరీ ముఖ్యంగా 75 అసెంబ్లీ నియోజకవర్గాలలో ముస్లిం దళిత కాంబినేషనే అక్కడ ఓట్ డిసైడ్ ఫ్యాక్టర్గా మారే అవకాశం ఉందని, ఈ ఫ్యాక్టర్ కాస్త ఇండియా కూటమికి అంటే Sharad Pawar నేతృత్వంలోని ఎన్సీపీకి, Uddhav Thackeray నేతృత్వంలోని శివసేనకు, కాంగ్రెస్కు కలిసొచ్చే అవకాశం ఉందని సమాచారం. అయితే వీటిలో కూడా ఏమైనా చీలికలు తీసుకొచ్చి ఈ దళిత ముస్లిం కాంబినేషన్ ఫ్యాక్టర్ను తగ్గించి తాను గెలుపు వైపుగా అడుగులు వేయాలని బీజేపీ అడుగులు వేస్తోంది. రానున్న కాలంలో ఇండియా కూటమి వేసే అడుగులే అక్కడ వారి భవిష్యత్తు నిర్ధారిస్తాయని తెలుస్తోంది. బీజేపీకి దళిత ముస్లిం కాంబినేషన్ వ్యతిరేకంగా పనిచేస్తున్నప్పటికీ బీజేపీ చివరి వరకు అమలు చేసే వ్యూహాలతో అప్రమత్తంగా ఉంటే ఇండియా కూటమికి అక్కడ విజయం సునాయాసం అని చెబుతున్నారు. గెలుపు ధీమతో బీజేపీ వ్యూహాలను అంచనా వేయకపోతే మాత్రం హర్యానా తరహా ఫలితాలు కూడా మహారాష్ట్రలో వచ్చిన ఆశ్చర్యపోనక్కర్లేదన్న కూడా చర్చ కూడా సాగుతోంది. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోకు లైక్ ఇచ్చి మా జానో జాగో టీవీని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.